ఢిల్లీలో ఏఐసిసి ఆఫీస్ దగ్గర తెలంగాణలో గిరిజనులకు మంత్రి పదవి ఇవ్వాలని, అది కూడా బంజారా బిడ్డకి ఇవ్వాలని ఇవాళ మేము ఏఐసిసి ఆఫీస్లో కేసీ వేణుగోపాల్ గారికి, కొప్పుల రాజు గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఖచ్చితంగా బంజారా జనాభా ఎక్కడ ఉందో 40 స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ ఈరోజు గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో బంజారా బిడ్డలే కీలకమని ఈరోజు మేము ఇక్కడ వచ్చి రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఖచ్చితంగా బంజారా బిడ్డకు తెలంగాణ రాష్ట్రంలో మంత్రి పదవి ఇచ్చి గౌరవించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఏప్రిల్లో పార్లమెంట్ ఎన్నికలు జరుగుతాయి. ఆ ఎన్నికల్లో బంజారాలకు మూడు పార్లమెంట్ స్థానాల్లో మాకు సీటు ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తాం. ఖచ్చితంగా మూడు స్థానాల్లో మేము గెలుస్తాం. దానితో పాటు హైదరాబాద్ తప్ప మిగతా అన్ని 16 స్థానాల్లో కాంగ్రెస్ పార్టీకి గెలిపిస్తామని ఇదే బంజారా బిడ్డలు ఊరూరా ప్రచారం చేసి కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడతాం. ఖచ్చితంగా గ్రహించి కాంగ్రెస్ పార్టీ బంజారాలకు మంత్రి పదవి ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.